హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel House of Divya Collection. ఇవాళ మీకోసం ఒక బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే వచ్చేసానండి. సో ఇది మనకి కంప్లీట్ గోల్డ్ రిప్లికా లాగైతే ఉంటుంది. సో ఇది మనకి నాన్ పట్టి నెక్ చైన్ అనమాట. చైన్ మొత్తం చాలా ఫ్లెక్సిబుల్ ఉంది. కొన్ని చైన్స్ అయితే ఫ్లెక్సిబుల్ ఉండవు కదా, ఇది మాత్రం చాలా ఫ్లెక్సిబుల్ అయితే ఉందండి. సో దీనికి మనకి లక్ష్మీదేవి పెండెంట్ అయితే పేరప్ చేశారు. అలాగే లక్ష్మీదేవికి మిడిల్లో గ్రీన్ స్టోన్ ఇచ్చారు. ఒక లేయర్ మొత్తం రెడ్ స్టోన్స్, అలాగే అవుటర్ లేయర్ మొత్తము గ్రీన్ స్టోన్స్తో అయితే సెట్ చేశారు. కింద చూస్తే పర్ల్స్తో మనకి పేరప్ చేశారు. కంప్లీట్ గోల్డ్ రిప్లికా లాగానే ఉంటుంది. అలాగే దీనికి ఇయర్ రింగ్స్ మాత్రము బుట్టాలు ఇచ్చారండి. సో దీనికి ఇయర్ రింగ్స్ అన్నమాట, బుట్టాలు వచ్చాయి. సో ఇక్కడ పైన వచ్చి లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. ఇలాగ కింద బుట్టకొచ్చి గ్రీన్, వైట్, రెడ్ స్టోన్స్తో ఇచ్చారనమాట. కింద వచ్చేసి ఇలా పర్ల్స్ ఉంటాయి బుట్టలాగా. సో మీరు చూస్తే, సారీ, ఫ్రంట్ ఇలా ఉంది, బ్యాక్ వచ్చేసి ఇంకొక డిజైన్ అనమాట. సో ఇలా ఉంటుంది, హాఫ్ అండ్ హాఫ్ బుట్ట అనమాట. ఇది చాలా ప్రెట్టి ఉంది చూడ్డానికి. అలాగే దీనికి బ్యాక్ ఇలా పుష్ బ్యాక్ ఇచ్చారనమాట. సో ఈజీగా పెట్టుకొని తీసేయొచ్చు, చాలా బాగుంటుంది. సో ఈ టోటల్ నెక్ పీస్ వచ్చేసి మనకి 500 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనమాట. ఈ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఏరియాని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. సో దీని డీటెయిల్స్ కోసం నాకు డిఎం చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే జస్ట్ మెసేజ్ చేయండి, మీకు ఆర్డర్ తీసుకొని దాన్ని బట్టి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాము.